అయ్యో వేషదారులైన సంస్థలారా పరిశీలారా మీరు మనుషులు ఎదుట రాజ్యమును మూయుదురు మీరు అందులో ప్రవేశింపరు ప్రవేశించి వారిని ప్రవేశింపనీరు దీని అర్థం ఏంటి మనుషులు ఎదుట రాజ్యాన్ని మూసేస్తారు మీరు అంటే స్ప్రెడ్ అవ్వనివారు ఎవరికి చేరని ఎవరు అలాగే మీరన్నా బాగుపడతారా అందులో ప్రవేశింపరు ప్రవేశింప కోరే వాళ్ళని అమ్మా ఇందులో ఎంత ఉందా అనిపించింది నాకు ప్రయోజనకరమైంది దాచుకోవడానికి కాదు అపోస్తుల కార్యంలో మనం చూసినప్పుడు ఇది ప్రయోజనకరము అని నమ్మినటువంటి పౌలు ఏం చేశాడో చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయంలో మీరు చూసినప్పుడు ఇరవై వచ్చినలో అపోసులు కార్యాలు ఇరవై అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచ్చినారు మరియు ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక ప్రయోజనకరమైనది దాచుకోకూడదంట ఇది ప్రయోజనం దీనివల్ల బెనిఫిట్ ఉంది దీనివల్ల లాభం ఉంది ఇది మనకు మేలు అనిపించింది అనుకో ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయచ్చు బోధించు దేవుని ఎదుట మారుమనసు పొంది మన ప్రభుత్వం ఏసుకరిస్తున్నది విశ్వాసం ఉంచవలనని యూదులకు గ్రీసు దేశస్తులకు ఎలాగో సాక్షి ఇది అంతైనా మీకు తెలియదు అంటే ప్రయోజనకరమైంది దాచుకోకూడదు ప్రయోజనకరమైంది దాచుకోకూడదు దాచుకుంటే దానివల్ల ఏంటి ప్రయోజనకరమైన దాచుకుంటే దానివల్ల నష్టం ఏంటి ప్రయోజనకరమైంది దాచుకోకూడదు ప్రయోజనకరమైంది దాచుకోవడం వల్ల నష్టం ఏంటి మన స్వార్థ ప్రియులు మనం బాగుండాలి కానీ ఇంకెవరు బాగకూడదు మన రక్షణ పొందాలి కానీ ఇంకెవరు రక్షణ పొందకూడదు మనకి మేలు జరగాలి కానీ ఇంకెవరికి మేలు జరగకూడదు ఇది ప్రయోజనకరం అనుకున్నప్పుడు ప్రయోజనకరమైంది మనం ముఖ్యమైన వాళ్ళకి ఇంపార్టెంట్ పీపుల్కి ఇదిగో ఒక పలానా స్కీమ్ ఉంది లేదా పలానా లోన్ ఉంది లేదా పలానా బెనిఫిట్ ఉంది అది కూడా నేను చేస్తాను జనరల్గా అది పది మందికి చెప్తావు అది కాబట్టి మన మాటలు విలువైన మన ఉపదేశం విలువైంది ఆ ఉపదేశంలో శక్తి ఉంది ఆ ఉపదేశం ఎంతమందికైనా మేలు చేస్తుందన్నమాట కాబట్టి ఆ ఉపదేశాన్ని చక్కగా నువ్వు విన్నావు ముందు విను జాగ్రత్తగా దాన్ని పరిశీలించు అది ప్రయోజనకరమైంది అప్పుడు ఏం చేసుకోవాలి దాన్ని ఇంకో పది మంది చూసేటట్లుగా ఇంకో పది మందికి అది చేరేటట్లుగా ఇండి వంతులు సహకారం అందించాలన్నమాట దాంట్లో మాకు అది తీరిక లేదు అంటే మరి మరి అది ఎలాంటి పరిస్థితితో మీరు అర్థం చేసుకోండి అంతే శాస్త్రులు పరిచయంతో యశ్వరం మాట్లాడుతూ అయ్యో శాస్త్రులైన పరి భాషదారులైన శాస్త్రులారా పరిచయలారా ఆ మీరు మనుషులు ఏదంటే పరలోక రాజ్యమును మూయుదురు పరలోక రాజ్యాన్ని మనుషుల ముందు మీరు మూసేశారంట మూసేశారు తలిపేశారు పోనీ మీరన్నా ప్రవేశించారు అందులోని మీరు ప్రవేశించరు ప్రవేశించే వారిని ప్రవేశింపనీరు బాప్తమిచ్చే ఆహారం అన్నాడు బాప్తేసం ఇచ్చే ఆహారే పెద్ద వద్దండు అనుకుని మనుషులు బాప్తీసం ఇచ్చే యాహాన్ దగ్గరికి చేస్తుంటే ఆయన ఏం చేశాడో తెలిసేనా ఎవరో చేయరా పని కానీ ఆయన చేశాడు చూడండి యాహాన్స్ వార్తలు మీరు చూసినప్పుడు యాహాన్స్ వార్త ఒకటే అధ్యయ ముప్పై ఐదో వచ్చిన నుండి యాహాన్స్ వార్త ఒకటే ముప్పై ఐదు నుంచి మనకి రాయబడింది మరునాడు మరలా యాహాను అతని శిష్యులలో ఇద్దరు నిలిచి ఉండగా ఇప్పుడు యాహానికి శిష్యులు ఉన్నారో వాళ్ళు ఎవరిని వెంబడిస్తున్నారు బాప్తిస్మి ఇచ్చేటువంటి యాహాన్ని వెంబడిస్తున్నారు అతడు నడుచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పాను అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని ఏసుని అంటే ఇప్పుడు తన శిష్యుల్ని ఎవరి పంపించాడు ఈనా వెళ్ళేమో ఇచ్చే వ్యూహాన్ని వెంబడిస్తుంటే బాప్తిచ్చే వ్యూహాన్ని ఎవరిని రికమెండ్ చేశాడు ప్రభుని చూపించాడు అప్పుడు ఆ రోజు నుంచి వాళ్ళు ఎవరిని మొదలు మొదలెట్టారు యేసు ప్రభు నీతేంటి ఇందులో నేను ఉపకారం చేయలేకపోయినా నేను మేలు చేయలేకపోయినా ఉపకారం చేసేవాళ్ళని చూపించు మేలు చేసేవాళ్ళని చూపించు చాలా సందర్భాల్లో నాకు స్వార్థ ప్రకటించడం రాదండి నేను ఇతరులకు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు ఆ పని నేను చేయలేను అనుకుంటాం మంచిదే నువ్వు చేయలేకపోతే ఇదిగో ఆయన మంచి ఉపదేశం చేస్తారు మంచిగా సిట్టింగ్ చేయించు కూర్చోబెట్టించు ఉపదేశం వినేలా చేయి నువ్వు చేయలేవు కనీసం చేయించలేవా నువ్వు చెప్పలేవు కనీసం చెప్పించలేవా నువ్వు నీ అంతటి నువ్వు ఇతరులకు నువ్వు ప్రచారం చేయలేవు కనీసం ప్రయోజనకరమైంది పది మందికి నువ్వు ప్రచారం చేయించలేవా కాబట్టి అసలు క్రైస్తవ జీవితం అని అంటేనే స్వార్థాన్ని విడిచిపెట్టిన జీవితం క్రైస్తవ జీవితం అంటే మత్తైస్ వార్థ ఐదో అధ్యయంలో ప్రభుని ఏసుకరిస్తూ వారు మాట్లాడుతూ మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు మత్తై స్వార్థ ఐదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చినాల్లో మత్తై స్వార్థ ఐదో అధ్యాయం పదమూడో వచ్చినలో అయితే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు చిన్నప్పుడు అనిపించింది ఉప్పు ఉప్పు అయ్యి ఉన్నారేంటి అనిపించింది లోకానికి ఉప్పు ఏంటి గ్రయిస్తాడు ఉప్పు లేకుండా లోకం ఉందా ఉప్పు లోకానికి ప్రయోజనకరమైందేనా గుమలాడేటువంటి చేపలప్పులు వండుకొని మంచి చేపల పులుసు మన సుధీర్ గారి ఇంట్లో వండేవారు మంచి చేపల పులుసు అందులో ఉప్పు లేదనుకోండి ఎలా ఉంటుంది అంటే ఉప్పు ప్రయోజనకరమైన ప్రతి కుటుంబానికి కులంతో సంబంధం లేకుండా వాళ్ళ స్థాయితో సంబంధం లేకుండా ఉప్పు ప్రయోజనకరమైందేనా ఇప్పుడు క్రైస్తవుడు దేంతో పోలిచాడు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అందరికీ క్రైస్తవుడు ప్రయోజనకరమైన వాడు అందరికీ క్రైస్తవుడు ఉపకారి అది ఎప్పుడు కుదురుతుంది అది స్వార్థాన్ని విడిచిపెడితే కుదురుతుంది అది నేను అందరి కోసం కాదు నేను నా కోసమే నేను నా కుటుంబం కోసమే అనుకున్నంతసేపు నువ్వు ఎవరికే ప్రయోజనకరమైన వాడుగా బ్రతకలేవు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు పదార్థాన్ని పాడవకుండా చేస్తుంది ఉప్పు తెలుసా పచ్చళ్ళు ఉప్పు ఎందుకు వేస్తారు ఎక్కువ ఎందుకు ఎందుకేస్తారు ఉప్పు తోళ్ళ పరి తోళ్ళు ఉంటాయి కదా తోలు వాటి పరిశ్రమలో ఉప్పుని ఎందుకు విరుగు వాడతారు ఉప్పు వాడినంతసేపు పదార్థాలు పాడవకుండా ఉంటాయి ఉప్పులో ఉన్న గుణం మీరు లోకానికి ఉప్పు అంటే ఇదిగో మీ పరిస్థితి ఏంటో తెలుసా భద్రపరిచేవారు పాడవకుండా లోకం పాడైపోకుండా పాడైపోతున్న లోకం ఇంకా పాడైపోకుండా ఆపేవారు ప్రెజర్ చేసేవారు లోకానికి రుచికరమైన వారు అవసరమైన వారు మీరు ప్రయోజనకరమైన వారు మీలాంటి వాళ్ళు పది కాలాల పాటు బ్రతకాలే మాట క్రైస్తవుడు అంటే మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు ఉప్పు సారం అయిపోతే ఉప్పుకి సారం దేనివల్ల వస్తుంది కాబట్టి నీ ఉనికిని కోల్పోవద్దు ఉప్పు ఆ తర్వాత పద్నాలుగు వచ్చినాలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు లోకానికి నువ్వు వెలుగు కాబట్టి ఆర్ ది లైట్ ఆఫ్ ది వరల్డ్ లోకాలకి నువ్వు వెలుగు లేదు లేదు నేను అందరికీ కనబడకూడదు నా వెలుగులో అందరూ నడకూడదు నా వెలుగులో అందరూ పని చేసుకోకూడదు అని స్వార్థంతో ఉంటే వెలుక్కి ఆ లైట్కి ఇంకేముంది ఇంకా మీరు లోకానికి వెలుగు వెలిగి ఇవ్వడానికి వెలిగించడానికి అనేకులు ఆ వెలుగులో పని చేసుకోవడానికి ఎవడు దీపం వెలిగించి కొంచెము క్రింద పెట్టాడు కానీ దీపం వెలిగించుకున్నాడంట ఎండ ఏం చేశాడు తీసుకెళ్ళి నువ్వు కొంచెం కింద పెట్టాడు కొంచెం కింద దీపం ఉంది కొంచెం అంటే తెలిసే పింకి కొంచెం బా తెలివిందర నువ్వు దీపం వెలిగించాడంట దాని మీద ఏం పొరలించాడు ఒక్కొక్క కొంచెం పెట్టాడు ఎవడైనా నువ్వు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టడు కానీ అది ఇంట నుండి వారు అందరికీ వెలిగించుటకాయ ఎక్కడ పెడతారు దాన్ని దీపస్తంభము ల్యాంప్ స్టాండ్ అంటే అందరూ కనబడేటట్లు ఎత్తుగా అప్పుడు దేమవుతుంది అందరికి వెలిగిస్తుంది క్రైస్తవ జీతాన్ని ఎంతో పోల్చాడు మీరు అనేకులకు ప్రయోజనకరమైనవారు అనేకులకు మేలు చేసేవారు ప్రయోజనకరమైనది దాచుకునేవారు కాదు మీరు దాచుకునేవారు కాదు కాబట్టి నిజంగా ప్రశ్నించుకోండి నా వల్ల ఎవరికి ప్రయోజనం నా వల్ల ఎవరికి ప్రయోజనం నిజంగా పరిశీలించండి ఎంతమందికి నేను వెలుగుగా ఉన్నాను ఎంతమందికి నేను ఉప్పుగా ఉన్నాను కనీసం నేను చేయలేకపోయింది కనీసం రికమెండ్ చేయాలి కదా నేను చేయలేకపోయింది కనీసం ప్రమోట్ చేయాలి కదా అది కూడా నేను చేయలేకపోతుంటే మరి దాన్ని ఏమనుకోవాలి దాన్ని అది పరిస్థితి అది అర్థమైందా ఇంకా చెప్పాలా గల చెప్పమంటే అది ఒక క్లాస్ చెప్పేస్తారు ఇబ్బంది ఏదు మనం ఎవరమ్మను క్రైస్తవులుగా స్వార్థాన్ని విడిచిపెట్టి అనేకులకు మేలు చేసేవాడు అనేకులకు ప్రయోజనకరమైనవాడు ఎవడో తన కోసమే తన కోసమే బ్రతికే బ్రతికిపోయింది అది తన కొరకు బ్రతికేటువంటి జీవితం అయిపోయింది అది ఇంకా మన కోసం కాదు మన మన భవిష్యత్తు కొరకు లేదు మన కోసం కాదు ఇది దాన్ని అంటామంటే మాదిరికరమైన జీవితం అంట